Hi hello welcome back to our channel. నేను మీ తరుణ్ని. ఈరోజు వచ్చేసి మన గోదావ్రతంలో డే సెవెంటీన్ అండి. ఈరోజు మన పాండురంగ స్వామి దేవాలయంలో శ్రీ గోదా రంగనాయకుల స్వామివారికి కూరగాయలతో అలాగే ఆకుకూరలతో పండ్లతో డ్రై ఫ్రూట్స్తో అలంకారం అండి.
వీళ్ళకి అందుకే రెడీగా చెప్పలే వాళ్ళకి.
ఈరోజు మన పాండురంగ స్వామి గుళ్ళో నైవేద్యం వచ్చేసి పాయసం వండారండి. అదేంట్రా పాయసం పండగ ఇంకా టైం ఉంది కదా అప్పుడే పాయసం వండారు అనుకుంటున్నారు, కానీ కాదండి. ఈరోజు వేరే భక్తులు అయితే పాయసం వండమని సరుకులు మొత్తం అన్నీ కూడా వారే తీసుకొచ్చారు. అందుకు వారి కోరిక మేరకు ఈరోజు పాయసాన్ని అయితే మా కిట్టుడు తాత, వెంకటలక్ష్మక్క, రమక్క అలాగే చిన్నమ్మ అందరూ కలిసి చేశారండి.
ఓం సనాతనాయ నమః.
ఓం వసుదేవాత్మజాయ నమః.
ఓం పుణ్యాయ నమః.
ఓం యశోదా వత్సలాయ నమః.
ఓం హరయే నమః.
ఓం చతుర్భుజాక్ష చక్రాశిరశారద్ధాయుధాయ నమః.
ఓం దేవకీ నందన
హృదయే నమః.
ఓం సుఖవాకృతాప్యయవే నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం యోగినాం పతయే నమః.
ఓం వత్సవాటచలాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం ధేనుకాసురభంజనాయ నమః.
ఓం తృణీకృత తృణావర్తాయ నమః.
ఓం యమలార్జున భంజనాయ నమః.
ఓం ఉత్తాలతా గోపీ గోపీశ్వరాయ నమః.
ఓం యోగినే నమః.
ఓం కోటి సూర్య సమప్రభాయ నమః.
ఓం విలాపతయే నమః.
ఓం పరంజ్యోతిషే నమః.
ఓం యాదవేంద్రాయ నమః.
ఓం యదుద్భవాయ నమః.
ఓం వనమాలినే నమః.
ఓం పీతవాససే నమః.
ఓం పారిజాతపహారకాయ నమః.
ఓం గోవర్ధనాచలోదత్తే నమః.
ఓం అజాయ నమః.
ఓం నిరంజనాయ నమః.
ఓం కామజనకాయ నమః.
ఓం కంచలోచనాయ నమః.
ఓం మధుగ్నే నమః.
ఓం మధురానాథాయ నమః.
ఓం భారతానాయకాయ నమః.
ఓం హరి
దండాల వాడ గోవింద.
సన్నీ.
నిరతము మాకు జయమునీయవే అమ్మా, జయమునీయవే అమ్మా భవానీ.
సన్నీ.
దివిజ, దివిజ తల్లి.
మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టుంటే, అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్స్ అన్నీ వస్తుంటాయండి. వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching. Thank you to all.